సో గత క్లాస్కి సంబంధించినటువంటి దాంట్లో మనకి చార్టర్ చట్టం 1833 గురించి తెలుసుకున్నాం. సో ఈ క్లాస్ సంబంధించినటువంటి దాంట్లో చార్టర్ చట్టం 1853. సో మనకి ఆల్రెడీ చూసాం, మొత్తం 4 చార్టర్ చట్టాలు ఉంటాయని చెప్పాం. అందులో 1793 మొదటి చార్టర్ చట్టం, 1813 రెండవ చార్టర్ చట్టం, 1833 మూడవ చార్టర్ చట్టం, ఇక చివరిది నాలుగవ చార్టర్ చట్టం 1853. అయితే ఈ 1853 చార్టర్ చట్టానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి అంటే, సో ఇక్కడ మనం ప్రతి చార్టర్ చట్టానికి సంబంధించిన దాంట్లో ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి పునరుద్ధరించబడుతుందని పేర్కొన్నాం. కానీ సో ఇక్కడ ఈ చట్టం ద్వారా బ్రిటిష్ ప్రభుత్వము ఈస్టిండియా కంపెనీ భారతదేశంలో వ్యాపార వాణిజ్యాన్ని నిర్వర్తించుకునేటువంటి నిర్దిష్ట కాలపరిమితిని పేర్కొనలేదు. నిర్దిష్ట కాలపరిమితిని పేర్కొనలేదు. అంటే ఇక్కడ వాస్తవానికి ప్రతి చార్టర్ చట్టానికి సంబంధించిన దాంట్లో ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి పునరుద్ధరించబడుతుందని పేర్కొన్నారు. కానీ ఈ 1853 చార్టర్ చట్టంలో ఈ చార్టర్ చట్టం యొక్క నిర్దిష్ట కాల పరిమితిని పేర్కొనలేదు. మరి ఈ చార్టర్ చట్ట రూపకల్పన సమయంలో, భారత గవర్నర్ జనరల్ రూపకల్పన సమయంలో భారత గవర్నర్ జనరల్ ఎవరు అంటే, సో భారత గవర్నర్ జనరల్గా లార్డ్ డెలౌసీ ఉంటారండి. Lord Dalhousie, Lord Dalhousie. మరి ప్రధానంగా ఈ చార్టర్ చట్టానికి సంబంధించినటువంటి దాంట్లో మనకి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, ఈ చట్టం ద్వారా అంటే ఈస్టిండియా కంపెనీ పాలనా కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి చివరి చార్టర్ చట్టం, చివరి చార్టర్ చట్టం ఈస్టిండియా కంపెనీ పాలనా కాలంలో, ఈస్టిండియా కంపెనీ పాలనా కాలంలో ప్రవేశపెట్టబడిన చివరి చార్టర్ చట్టం, చివరి చార్టర్ చట్టం, చివరి చార్టర్ చట్టం అని చెప్తున్నాం. అంటే ఈస్టిండియా కంపెనీ పాలనా కాలంలో ప్రవేశపెట్టబడినటువంటి చివరి చార్టర్ చట్టం. మరి ఈ చట్టం ద్వారా భారత గవర్నర్ జనరల్ యొక్క అధికారాలను విస్తృతపరిచారు. ఈ చట్టం ద్వారా భారత గవర్నర్ జనరల్ యొక్క అధికారాలను, గవర్నర్ జనరల్ యొక్క అధికారాలను విస్తృతపరిచారు.
అధికారాలను విస్తృతపరిచారు. భారత గవర్నర్ జనరల్ యొక్క అధికారాలను విస్తృతపరిచారు. అంటే ఇక్కడ గవర్నర్ జనరల్ యొక్క అధికారాలను ఏం చేశారంటే విస్తృతపరిచారని చెప్పొచ్చు. నెక్స్ట్ అదేవిధంగా నూతనంగా ఈ చార్టర్ చట్టం ద్వారా భారతదేశంలో నూతనంగా లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. లెజిస్లేటివ్ కౌన్సిల్ను నూతనంగా ఏర్పాటు చేశారు. అంటే భారతదేశంలో నూతనంగా శాసనశాఖ, లెజిస్లేటివ్ కౌన్సిల్ మీన్స్ శాసనశాఖ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. శాసన శాఖ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. అంటే 1853 చార్టర్ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో నూతనంగా శాసనశాఖ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. సో ఇక్కడ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేటువంటిది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి సమిష్టి బాధ్యత వహిస్తుంది అని పేర్కొన్నారు. లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేటువంటిది ఇక్కడ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనున్నది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి సమిష్టి బాధ్యత వహిస్తుంది. అంటే శాసనశాఖ కార్యనిర్వహణ శాఖకు సమిష్టి బాధ్యత వహిస్తుంది అని పేర్కొన్నారు. శాసనశాఖ కార్యనిర్వహణ శాఖకి సమిష్టి బాధ్యత వహిస్తుంది అని పేర్కొన్నారు. అంటే ఇక్కడ తొలిసారిగా కేంద్రంలో ఇక్కడ శాసన కార్యనిర్వాహక శాఖ అనేటువంటి వ్యవస్థను తీసుకొచ్చారని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ఈ చట్టం భారత గవర్నర్ జనరల్ కౌన్సిల్ యొక్క శాసన మరియు కార్యనిర్వాహక శాఖలను వేరు చేసింది. శాసన మరియు కార్యనిర్వాహక శాఖలను వేరు చేసింది. సో ఎప్పుడైతే శాసన శాఖ కార్యనిర్వాహక శాఖ అనేటువంటి దాన్ని వేరు చేసిందో, ఈ విధంగా కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహిస్తుంది అని పేర్కొన్నారు. శాసనశాఖ కార్యనిర్వాహక శాఖకి బాధ్యత వహిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, 1853 చార్టర్ చట్టాన్ని అనుసరించి తొలిసారిగా లెజిస్లేటివ్ కౌన్సిల్ ఏర్పాటు చేశారని చెప్పాం. సో లెజిస్లేటివ్ కౌన్సిల్ అనగా శాసనశాఖ. సో ఇక్కడ శాసనశాఖ అనేటువంటి దాన్ని తొలిసారిగా ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా భారత గవర్నర్ జనరల్ కౌన్సిల్ యొక్క శాసన మరియు కార్యనిర్వాహక శాఖలను వేరు చేశారు. నెక్స్ట్ కార్యనిర్వాహక శాఖ శాసనశాఖకి కార్యనిర్వాహక శాఖ శాసనశాఖకి సమిష్టి బాధ్యత వహిస్తుంది అని పేర్కొన్నారు. సమిష్టి బాధ్యత వహిస్తుంది అంటే కార్యనిర్వాహక శాఖ శాసనశాఖకు బాధ్యత వహించడం వలన భారతదేశంలో తొలిసారిగా మినీ పార్లమెంటరీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మినీ పార్లమెంటరీ వ్యవస్థను అంటే భారతదేశంలో మినీ పార్లమెంటరీ వ్యవస్థని ఏ చార్టర్ చట్టం ద్వారా ప్రవేశపెట్టారంటే 1853 చార్టర్ చట్టం, 1853 చార్టర్ చట్టం. కాబట్టి భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థకి పునాది వేసిన చార్టర్ చట్టం 1853 చార్టర్ చట్టం అంటారు. నెక్స్ట్ అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో తొలిసారిగా కేంద్ర శాసన మండలిలో ఆరుగురు భారతీయుల్ని భారత గవర్నర్ జనరల్ నామినేట్ చేశారు. భారత గవర్నర్ జనరల్ నామినేట్ చేశారు. ఈ విధంగా నామినేట్ అయినటువంటి మొత్తం ఆరుగురిలో నలుగురు ఆగ్రా, మద్రాస్, ముంబాయి, కలకత్తా నుండి నామినేట్ చేయబడ్డారు. కలకత్తా నుండి నామినేట్ చేయబడ్డారు. అంటే 1853 చార్టర్ చట్టాన్ని అనుసరించి తొలిసారిగా కేంద్ర శాసన మండలిలో ఆరుగురు భారతీయుల్ని భారత గవర్నర్ జనరల్ నామినేట్ చేశారు. ఈ ఆరుగురులో నలుగురు ఆగ్రా, మద్రాస్, ముంబాయి, కలకత్తా ప్రాంతాలకు సంబంధించినటువంటి వారని చెప్పొచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి సో భారతదేశంలో బానిస వ్యవస్థను రద్దు చేశారు. బానిస వ్యవస్థను రద్దు చేశారు. బానిస వ్యవస్థను రద్దు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి 1853 చార్టర్ చట్టాన్ని అనుసరించి సో సివిల్ సర్వీసెస్ వంటి పోటీ పరీక్షలలో ఎలాంటి జాతి వివక్షత లేకుండా భారతీయులకి అవకాశాన్ని కల్పించింది. భారతీయులకి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ఇక్కడ భారతదేశానికి సంబంధించిన దాంట్లో ఈ రెండు అంశాలు, ఏది చార్టర్ చట్టం 1853 కంటే ముందు 1833 చార్టర్ చట్టంలోనే బానిస వ్యవస్థను రద్దు చేయడానికి ప్రయత్నం చేశారు, కానీ అది అమల్లోకి రాలేదు. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ వంటి పోటీ పరీక్షలలో భారతీయులకి అవకాశం కల్పించాలని ప్రతిపాదించింది 1833 చార్టర్ చట్టం. కానీ ఈ రెండు కూడా అమల్లోకి రాలా. దీంతో 1853 చార్టర్ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో బానిస వ్యవస్థను రద్దు చేశారు. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ వంటి పోటీ పరీక్షలలో ఎలాంటి జాతి వివక్షత లేకుండా భారతీయులకి అవకాశాన్ని కల్పించారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి భారత సివిల్ సర్వీసెస్ నిర్మాణంపై, భారతదేశంలో సివిల్ సర్వీసెస్ నిర్మాణంపై 1854లో లార్డ్ మెకాలే కమిటీని ఏర్పాటు చేశారు. లార్డ్ మెకాలే కమిటీని ఏర్పాటు చేశారు.
లార్డ్ మెకాలే కమిటీని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా భారతదేశం నుండి సివిల్ సర్వీసెస్కి ఎంపికైనటువంటి తొలి వ్యక్తి సత్యేంద్రనాథ్ ఠాగూర్. సత్యేంద్రనాథ్ ఠాగూర్ భారతదేశం నుండి సివిల్ సర్వీసెస్కి నియామకం పొందిన తొలి వ్యక్తి సత్యేంద్రనాథ్ ఠాగూర్. సత్యేంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ భారతదేశంలో స్వాతంత్ర్యానంతరం భారతదేశంలో సివిల్ సర్వీసెస్కి పితామహుడిగా ఎవరిని పేర్కొంటారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్. నెక్స్ట్ అదేవిధంగా ఈ చట్టాన్ని అనుసరించి, అంటే వాస్తవానికి 1853 చార్టర్ చట్టంలో భాగంగానే మనకి భారతదేశంలో తొలిసారిగా 1853లో ముంబై నుండి థానే వరకు, ముంబై నుండి థానే వరకు తొలి రైలు మార్గాన్ని ఏర్పాటు చేశారు. 1853లో తొలి రైలు మార్గాన్ని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి 1854లో పోస్టల్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. 1854లో భారతదేశంలో పోస్టల్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. పోస్టల్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు ఇవి. అంటే ఇక్కడ చివరి చార్టర్ చట్టానికి సంబంధించిన దాంట్లో ఈ చార్టర్ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో ఈస్టిండియా కంపెనీ యొక్క వర్తక వాణిజ్య కార్యక్రమాలకు సంబంధించిన నిర్దిష్ట కాల పరిమితిని పేర్కొనలేదు. కాబట్టి ఈస్టిండియా కంపెనీ పాలనా కాలంలో రూపొందించబడినటువంటి చివరి చార్టర్ చట్టం అని చెప్తాం. ఈ చట్టాన్ని అనుసరించి భారత గవర్నర్ జనరల్కి విస్తృత అధికారాలు కల్పించబడ్డాయని చెప్పొచ్చు. నెక్స్ట్ భారతదేశంలో తొలిసారిగా లెజిస్లేటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. లెజిస్లేటివ్ కౌన్సిల్ అనగా శాసన శాఖ అని అర్థం. నెక్స్ట్ అదేవిధంగా భారత గవర్నర్ జనరల్ కౌన్సిల్ యొక్క కార్యనిర్వాహక శాసన పరమైనటువంటి అధికారాలను వేరు చేశారని చెప్పొచ్చు. నెక్స్ట్ భారతదేశంలో కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకి సమిష్టి బాధ్యత వహించడం వలన భారతదేశంలో మినీ పార్లమెంటరీ వ్యవస్థకి లేదా మినీ పార్లమెంటరీ వ్యవస్థకి పునాది వేసిన చార్టర్ చట్టం అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈ చార్టర్ చట్టాన్ని అనుసరించి బానిస వ్యవస్థను రద్దు చేశారు. నెక్స్ట్ అదేవిధంగా సివిల్ సర్వీసెస్ వంటి పోటీ పరీక్షల్లో ఎలాంటి జాతి వివక్షత లేకుండా భారతీయులకి అవకాశాన్ని కల్పించారు. నెక్స్ట్ అదేవిధంగా భారతదేశం నుండి సివిల్ సర్వీసెస్కి నియామకం పొందినటువంటి తొలి భారతీయుడు ఎవరు అంటే సత్యేంద్రనాథ్ ఠాగూర్ అని చెప్తాము. నెక్స్ట్ భారతదేశంలో సివిల్ సర్వీసెస్కి పితామహుడిగా ఎవరిని పేర్కొంటామంటే మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్తాం. సో ఇది మనకి చార్టర్ చట్టం 1853. దీంతో మనకి రెండవ దశ అనేటువంటిది పూర్తయింది. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనకి మూడవ దశ. ఈ మూడవ దశకు సంబంధించినటువంటి దాంట్లో మనకి 1858 నుండి 1909 వరకు ఉన్నటువంటి అంశాలను కనుక మనం చూసినట్లయితే మూడవ దశ అనేటువంటిది పూర్తవుతుంది. కాబట్టి నెక్స్ట్ మనకి మూడవ దశ. సో ఇక్కడ మూడవ దశకు సంబంధించిన దాంట్లో మనకి 1858 నుండి 1909 వరకు ఉన్నటువంటి దశ మూడవ దశ. అయితే ఈ మూడవ దశకి సంబంధించిన దాంట్లో 1858 అంటున్నాం. సో ఇక్కడ 1858కి సంబంధించినటువంటి దాన్నే మనకి 1858 విక్టోరియా మహారాణి ప్రకటన అని చెప్తాం. విక్టోరియా మహారాణి ప్రకటన, మహారాణి ప్రకటన అని చెప్తారు. అయితే ఈ విక్టోరియా మహారాణి ప్రకటన రావడానికంటే ముందు అసలు భారతదేశంలో ఏం జరిగింది అంటే, భారతదేశంలో ఈస్టిండియా కంపెనీ యొక్క పాలనను రద్దు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిది అనేది కావాలి. అంటే ఇక్కడ 1858 భారత ప్రభుత్వ చట్టం అనొచ్చు, లేదా 1858 విక్టోరియా మహారాణి ప్రకటన అని కూడా చెప్పొచ్చు. అయితే ఈ రెండింటికంటే విక్టోరియా మహారాణి ప్రకటన రావడానికంటే ముందు మనకి 1857లో సిఫాయిల తిరుగుబాటు అనేటువంటిది జరిగింది. 1857లో సిఫాయిల తిరుగుబాటు జరిగింది. అయితే ఈ సిఫాయిల తిరుగుబాటు కంటే ముందు వాస్తవానికి 1857లో సిఫాయిల తిరుగుబాటు అని చెప్తున్నాం. అయితే ఈ సిఫాయిలు అని ఎవరిని పిలుస్తారంటే బ్రిటిష్ సైన్యంలో పనిచేసే భారత సైనికులనే సిఫాయిలు అంటారు. బ్రిటిష్ సైన్యంలో పనిచేసేటటువంటి భారత సైనికులనే మనం ఏమంటారంటే సిఫాయిలు అంటాం. అయితే ఇక్కడ సిఫాయిల తిరుగుబాటు అనేటువంటిది 1857లో జరిగింది అనుకుంటాం. అయితే ఈ 1857లో సిఫాయిల తిరుగుబాటు జరగడానికంటే ముందే మనకి 1857లో సిఫాయిల తిరుగుబాటు జరగడానికంటే ముందు మనకి దీనికంటే ముందు 1806లో తమిళనాడులోని వెల్లూరు అనేటువంటి ప్రాంతంలో బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా మనకి 1844లో 34వ రెజిమెంట్ 1844లో 34వ రెజిమెంట్ ఇది ఫిరోజ్పూర్లో ఉంటుంది. ఈ ఫిరోజ్పూర్లో ఉన్నటువంటి రెజిమెంట్ ఫిరోజ్పూర్. అయితే ఈ రెండు కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా లేదా బ్రిటిష్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం జరిగాయి. కానీ ఈ రెండు తిరుగుబాట్లు, ఏది 1806లో తమిళనాడులోని వెల్లూరులో జరిగినటువంటి తిరుగుబాటు కావచ్చు, నెక్స్ట్ 1844లో 34వ రెజిమెంట్ అంటే ఫిరోజ్పూర్లో జరిగినటువంటి తిరుగుబాటు కావచ్చు, ఈ రెండు కూడా 1857లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటు పొందినటువంటి ప్రాధాన్యతని పొందలేకపోయాయి. ఈ రెండు కూడా పొందలేకపోయాయి. అంటే కారణం ఏంటిదంటే, సో ఇక్కడ 1857 సిపాయిల తిరుగుబాటు జరగడానికి ప్రధానంగా నాలుగు కారణాలు చెప్పొచ్చండి. ప్రధానంగా నాలుగు కారణాలు. ఒకటి రాజకీయ కారణాలు, రాజకీయ కారణాలు. నెక్స్ట్ రెండవది సాంఘిక మత కారణాలు, సాంఘిక మత కారణాలు. నెక్స్ట్ మూడోది ఆర్థిక కారణాలు, ఆర్థిక కారణాలు. నాలుగోది సైనిక కారణాలు, సైనిక కారణాలు. అంటే 1857లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటు రావడానికి ప్రధానంగా నాలుగు కారణాలు. అందులో ఒకటి రాజకీయ కారణాలు, సాంఘిక మత కారణాలు, నెక్స్ట్ అదేవిధంగా మనకి దాంతోపాటుగా ఆర్థిక కారణాలు, నెక్స్ట్ సైనిక కారణాలు అని చెప్పొచ్చు. అయితే ఈ విధంగా 1857లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటుకు సంబంధించిన దాంట్లో మనకి రాజకీయ కారణాలని చెప్తున్నాం. ఇక్కడ రాజకీయ కారణాలకు సంబంధించిన దాంట్లో లార్డ్ వెల్లస్లీ అనేటువంటి వ్యక్తి, లార్డ్ వెల్లస్లీ. సో ఈ లార్డ్ వెల్లస్లీ అనేటువంటి వ్యక్తి సైనిక సహకార పద్ధతి, లార్డ్ వెల్లస్లీ అనేటువంటి వ్యక్తి సైనిక సహకార పద్ధతిని ప్రవేశపెట్టారు. సైనిక సహకార పద్ధతి. ఈ సైనిక సహకార పద్ధతిని ప్రవేశపెట్టి సో ఇక్కడ భారతదేశానికి సంబంధించిన దాంట్లో అనేక ఒప్పందాల ద్వారా అనేక రాజ్యాలను బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేసుకున్నారు. కాబట్టి ఇక్కడ రాజకీయ కారణాలంటే లార్డ్ వెల్లస్లీ ప్రవేశపెట్టినటువంటి సైనిక సహకార పద్ధతి ద్వారా ఇక్కడ ఒక ఒప్పందం ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాజ్యాలను బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేసుకోవడం. నెక్స్ట్ అదేవిధంగా మనకి లార్డ్ డెలౌసీ ప్రవేశపెట్టిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ఇక్కడ వివిధ స్వదేశీ సంస్థానాలను వివిధ స్వదేశీ సంస్థానాలను కంపెనీ రాజ్యంలో అంతర్భాగంగా చేసుకోవడం, కంపెనీ భాగంలో అంతర్భాగం అంటే ఇక్కడ రెండు కారణాలు. సో లార్డ్ వెల్లెస్ ఏమో సైనిక సహకార పద్ధతి ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రాజ్యాలను బ్రిటిష్ రాజ్యంలో అంతర్భాగంగా చేశాడు. రెండోది లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టినటువంటి రాజ్య సంక్రమణ సిద్ధాంతం. రాజ్య సంక్రమణ సిద్ధాంతం. సో ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా అనేకమైనటువంటి స్వదేశీ సంస్థానాలను బ్రిటిష్ రాజ్యంలో అంతర్భాగం చేశారు. ఇక నెక్స్ట్ సాంఘిక మత కారణాలు అని చెప్తున్నాం. ఇక్కడ సాంఘిక మత కారణాలకు సంబంధించినటువంటి దాంట్లో బ్రిటిష్ వారి కాలంలో అనేకమైనటువంటి సామాజిక అరాచకాలు అనేటువంటి జరిగాయి. సామాజిక అరాచకాలు. సో ముఖ్యంగా మత మార్పిడి అనేటువంటి దాన్ని ప్రోత్సహించడం, మత మార్పిడి అనేటువంటి దాన్ని ప్రోత్సహించి సో బలవంతంగా మత మార్పిడిని చేశారు అనేటువంటిది ఒకటి చెప్పొచ్చు. ఈ మత మార్పిడిని ప్రోత్సహించడం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు భయాందోళనకు గురయ్యారని చెప్పొచ్చు. భయాందోళనకు గురయ్యారు అంటే ఇక్కడ బలంగా మత మార్పిడిని ప్రోత్సహించడం అనేటువంటి చెప్పొచ్చు, సాంఘిక మత కారణాలు. ఇక నెక్స్ట్ ఆర్థిక పరమైనటువంటి కారణాలు అని చెప్తున్నాం. నెక్స్ట్ సైనిక కారణాలు. అయితే ఇక్కడ సైనిక కారణాలు అనేటువంటిది మనం ముఖ్యంగా చెప్పొచ్చు. ఇక్కడ సైనిక కారణాలు అంటే ఇక్కడ భారతదేశంలో అంటే భారతదేశం నుండి బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్నటువంటి భారతీయ సైనికుల్ని సిపాయిలు అంటారు. అయితే వీరంతా కూడా ఎవరి కోసం పనిచేస్తున్నారు? బ్రిటిష్ సైన్యం కోసం పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తున్న భారత సైనికులకి అదేవిధంగా బ్రిటిష్ సైనికులకు చెల్లించేటటువంటి వేతనాలు కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఇతర రంగాలకు సంబంధించిన దాంట్లో అనేకమైనటువంటి వ్యత్యాసాలు ఉండడం, దీంతో భారత సైనికులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ విధంగా పోరాటం చేసినటువంటి దాంట్ని సిపాయిల తిరుగుబాటు అని చెప్తాం. సిపాయిల తిరుగుబాటు. అయితే ఇక్కడ ఈ సిపాయిల తిరుగుబాటు అనేటువంటిది చేసినటువంటి కాలంలో భారతదేశాన్ని పరిపాలిస్తుంది ఎవరు అంటే British East India Company. British East India Company. అయితే ఈ సిపాయిల తిరుగుబాటుని అణిచివేయడంలో, సిపాయిల తిరుగుబాటుని అణిచివేయడంలో ఈస్టిండియా కంపెనీ అనేటువంటిది విఫలమైందని భావించి భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీ యొక్క పాలనను రద్దు చేసి, బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీ యొక్క పాలనను రద్దు చేసి 1858 నవంబర్ 1వ తేదీన, భారతదేశంలో బ్రిటిష్ వారి యొక్క ప్రత్యక్ష పాలన ప్రారంభమవుతుందని బ్రిటిష్ రాణి ఒక ప్రకటన చేశారు. దీనినే విక్టోరియా మహారాణి ప్రకటన అంటారు. దీనినే విక్టోరియా మహారాణి ప్రకటన అంటే ఇక్కడ సింపుల్గా మనం గుర్తుంచుకోవాలి, గతంలో అడిగిన క్వశ్చన్ ఇదే. భారతదేశంలో బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీ యొక్క పాలన ఏ రోజున రద్దయింది అంటే 1858 నవంబర్ 1. లేదా ఇంకొక విధంగా అడగొచ్చు, భారతదేశంలో బ్రిటిష్ వారి యొక్క ప్రత్యక్ష పాలన ఏ రోజు నుండి ప్రారంభమైందంటే 1858 నవంబర్ 1వ తేదీన. కాబట్టి భారతదేశంలో బ్రిటిష్ వారి యొక్క ప్రత్యక్ష పాలనను చేపడుతూ బ్రిటిష్ రాణి ఒక ప్రకటన చేశారు. దీనినే విక్టోరియా మహారాణి ప్రకటన అంటారు. సో ఇక్కడ 1858 నవంబర్ 1వ తేదీ నుండి భారతదేశంలో బ్రిటిష్ వారి యొక్క ప్రత్యక్ష పాలన అనేటువంటిది ప్రారంభమైంది. కాబట్టి దీనినే విక్టోరియా మహారాణి ప్రకటన లేదా భారత ప్రభుత్వ చట్టం అని కూడా పిలవచ్చు, భారత ప్రభుత్వ చట్టం. కాబట్టి ఈ చట్టంలో ఏదైతే ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటిని చూద్దాం. సో దీంట్లో ఫస్ట్ది, ఈ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో అంటే 1858 భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్ఞి అనే బిరుదును పొందారు. భారత సామ్రాజ్ఞి అనే